చాలా రోజుల తర్వాత ఇలా అయితే రెడీ అయ్యాను. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అలాగే బుట్టాలు చాలా రోజుల నుంచి పెట్టుకోవాలనుకున్నాను, ఇప్పుడు కుదిరిపోయింది.
ఇలా
ట్రెడిషనల్గా రెడీ అయిపోయి ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఇంకా నేను లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను. అది ఎక్కడికి ఏంటి అనేసి కూడా లాంగ్ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరైతే ఎండ్ వరకు చూడండి.
లా
లాంగ్ వీడియో కూడా ఈ ఛానల్ నేమ్ కింద అయితే ట్యాగ్ చేస్తాను. మీరు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి.
మేము
వెళ్ళేటప్పుడు అసలు తోవే కనిపించట్లేదు, మంచు కూడా చాలా కురుస్తుంది. ఎండ అయితే చాలా లేట్గా వచ్చింది ఆ రోజు అయితే. ఇంకా ఆటోలో సగం దూరం వెళ్ళిన తర్వాత ఇంకా ఈ వెహికల్లో వెళ్తున్నాము టెంపుల్కి అయితే. వెళ్ళేటప్పుడు మధ్యలో ఇలా హనుమాన్ విగ్రహం కనిపించింది, అది కూడా దర్శించుకుందాం అనేసి ఇలా అయితే టెంకాయ అయితే కొట్టేస్తున్నాము. ఎందుకంటే మనం హడావిడిగా వెళ్ళినా కూడా ఏ దేవుడి దగ్గరికి రావాలి అనుకుంటే ఆ దేవుడు పిలిపించుకుంటాడు అంతే, నాకు తెలిసినంత వరకు అయితే. అందుకోసం ఇక్కడైతే దేవుడి దగ్గర దర్శించుకొని అలాగే మంచి కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత మేము వెళ్ళేటప్పుడు ఎలాంటి ఆటంకం ఎలాంటి ఇబ్బంది జరగకుండా మంచిగా వెళ్ళి రావాలనేసి అయితే మొక్కేసుకున్నాను నేనైతే. ఇక్కడ వెళ్ళేటప్పుడు కూడా చాలా పొలాలు ఉన్నాయి, అలాగే చాలా అంటే చాలా మొక్క తోటలు ఉన్నాయి.
ఇది
ఒక్కటే కాదు కుప్పలు కుప్పలుగా పడి ఉన్నాయి. అస్సలు మిస్ అవ్వకుండా చూడండి వీడియోస్.